మహిళలారా మరియు పురుషులారా, మీ మనసును పట్టుకొని కూర్చోండి. వాణిజ్య వాహనాల ప్రపంచాన్ని ఇప్పుడు మార్చడానికి వచ్చేసింది ప్రపంచంలోనే మొదటి ఒక ton mini truck commercial E V. కేవలం ఐదు పాయింట్ తొమ్మిది తొమ్మిది లక్షల నుండి ప్రారంభం. టర్బో ఈవీ థౌజండ్ పూర్తిగా ఒక టన్ పేలోడ్ సామర్థ్యాన్ని అందిస్తుంది. కాబట్టి ఇప్పుడు మీరు లోడ్ గురించి కంగారు పడకండి. టర్బో ఈవీ థౌజండ్ ఉంది కదా. ఒకసారి ఫుల్ చార్జ్ చేయండి మరియు అనేక డెలివరీల కోసం బయలుదేరండి. ఎందుకంటే టర్బో ఈవీ థౌజండ్ రోజంతా నడుస్తుంది. కాబట్టి వ్యాపారంలో లాభం విపరీతంగా ఉంటుంది. టర్బో ఈవీ ఎంత శక్తివంతమైనదంటే అది ఒకేసారి భారీ నుండి భారీ లోడ్ను లాగగలదు. ఎండ అయినా, వర్షమైనా, చదునైన రోడ్లైనా లేదా నిటారుగా ఉన్న కొండలైనా టర్బో ఈవీ థౌజండ్ ప్రతి పరిస్థితిలోనూ అద్భుతమైన పనితీరును అందిస్తుంది. టర్బో ఈవీ థౌజండ్ యొక్క ఉన్నతమైన గ్రేడబిలిటీ మరియు హిల్ అసిస్ట్ తో వాలుపై ఆగడం మరియు మళ్ళీ బయలుదేరడం చాలా సులభం అవుతుంది. టర్బో టూ డ్రైవింగ్ మోడల్ తో వస్తుంది. రోజువారీ ప్రయాణాలకు సమతుల్య పనితీరుతో రేంజ్ మోడ్ మరియు అదనపు జోష్ కావాలంటే అప్పుడు థండర్ మోడ్. అది ఒక శక్తివంతమైన కిక్ ను ఇస్తుంది. దానితో గమ్యం మీ దగ్గరకు వస్తుంది. టర్బో ఈవీ థౌజండ్ లోడింగ్ బేల ఆప్షన్ తో వస్తుంది. ఏడు పాయింట్ ఆరు అడుగుల నుండి ఎనిమిది పాయింట్ మూడు అడుగుల వరకు పాల ట్రేలు అయినా, కూరగాయల కార్టన్లు అయినా, నీళ్ల బాటిళ్లు అయినా లేదా ఎల్పిజి సిలిండర్లు అయినా ఇది ఎప్పుడూ మీ తోడుగా ఉంటుంది. ఇందులో కంపెనీ ఫిట్టెడ్ లోడ్ బాడీలు కూడా అందుబాటులో ఉన్నాయి. Delivery walls, high deck, pickup మరియు ఫ్లాట్ బెడ్ ఇవి ప్రతి వ్యాపారం యొక్క అవసరానికి సరిగ్గా సరిపోతాయి. టర్బో ఈవీ థౌజండ్ క్యాబిన్ పరిశ్రమలో అగ్రగామి. సున్నా పాయింట్ ఎనిమిది ఎంఎం మెటల్ షీట్ తయారు చేయబడింది. ఇది అదనపు మన్నికను అందిస్తుంది మరియు భద్రత విషయంలో కూడా ఇది చాలా అద్భుతమైనది. దీని అధునాతన ఆర్క్ రియాక్టర్, రెండు వందల liquid cool battery pack battery ఉష్ణోగ్రతను నియంత్రణలో ఉంచుతుంది. దీనితో మీకు ఉత్తమ పనితీరు మరియు బ్యాటరీ జీవితం లభిస్తుంది. ఇందులో రెండు పాయింట్ ఐదు ఎంఎం గల బలమైన లాడర్ ఫ్రేమ్ ఛాసిస్ ఉంది. ఇది అద్భుతమైన మన్నికను అందిస్తుంది. పేలోడ్ ఒక టన్ను కంటే ఎక్కువ ఉన్నా కూడా దానితో పాటు దీని అధునాతన సస్పెన్షన్ సిస్టమ్ అదనపు సౌలభ్యం మరియు స్థిరత్వాన్ని అందిస్తుంది. రోడ్డు చదునుగా ఉన్న లేదా అసమానంగా ఉన్న దీని అదనపు పెద్ద క్యాబిన్ తో పాటు అదనపు వెడల్పు ఉన్న విండ్షీల్డ్ ఉంది. ఇది పూర్తి స్పష్టతను అందిస్తుంది. క్యాబిన్ లోపల అదనపు స్థలం డ్రైవర్లకు అదనపు శాంతిని ఇస్తుంది. లోడింగ్, అన్లోడింగ్ మధ్య బ్రేక్ తీసుకోవాల్సి వచ్చినా లేదా సుదీర్ఘ డ్యూటీ సమయంలో రిలాక్స్ అవ్వాల్సి వచ్చినా దీనితో పాటు ఇందులో ఎలక్ట్రిక్ పవర్ స్టీరింగ్ ఉంది. ఇది ఈ సెగ్మెంట్ లో మరెవరి దగ్గర లేదు. అంటే డ్రైవర్ కోసం అలసట తక్కువ మరియు సౌలభ్యం ఎల్లప్పుడూ ఎక్కువ. ఇప్పుడు ఛార్జింగ్ కూడా చాలా సులభం మరియు సూపర్ ఫాస్ట్ అయ్యింది. C C S two enabled fast charging తో టర్బో ఈవీ థౌజండ్ కేవలం నలభై ఐదు నిమిషాల్లో సున్నా నుండి ఎనభై శాతం వరకు సిద్ధమవుతుంది మరియు కేవలం పదిహేను నిమిషాల్లో యాభై కిలోమీటర్ల రేంజ్. టర్బో ఈవీ థౌజండ్ యొక్క స్మార్ట్ ఫీచర్లు రియల్ టైమ్ హెచ్చరికలు మరియు అలర్ట్లను అందిస్తాయి. దానితో డ్రైవర్ కు తక్షణ పనితీరు ఫీడ్బ్యాక్ లభిస్తుంది మరియు భద్రత కోసం anti theft system, remote vehicle control మరియు రియల్ టైమ్ ట్రాకింగ్ ఫ్లీట్ యజమానులకు పూర్తి ట్రిప్ వివరాలు లభిస్తాయి. ఇది ప్రతి ప్రయాణాన్ని మరింత సురక్షితంగా మరియు ప్రతి వ్యాపారాన్ని మరింత సమర్థవంతంగా చేస్తుంది. టర్బో ఈవీ థౌజండ్ తో పాటు పాసింజర్ సర్వీస్ కవరేజ్ ఉంది. Twenty four by seven help line మరియు రోడ్ సైడ్ అసిస్టెన్స్. పరిశ్రమలో అగ్రగామి వారంటీ ఒకటి పాయింట్ ఐదు లక్షల కిలోమీటర్ల వరకు. దానితో పాటు యూలర్ ప్రైమ్ ఏఎంసీతో పొడిగించిన వారంటీ, డిస్కౌంటెడ్ సర్వీస్, పికప్ మరియు డ్రాప్ వంటి అనేక ప్రయోజనాలు లభిస్తాయి. మరియు కేవలం ఇంతే కాదు, ఇది మూడు శక్తివంతమైన వేరియంట్లలో వస్తుంది. ఇప్పుడు బ్లాక్ బస్టర్ టర్బో ఈవీ థౌజండ్తో ఆదాయం ఎక్కువ, ఖర్చు తక్కువ మరియు వ్యాపారం టన్ టనా టన్ టన్ అని నడుస్తుంది.